నమస్తే నా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. అన్న ఈరోజు వచ్చేసి సుమారు అన్న ఫస్ట్ మనం టూ టైమ్స్ చేసిన, అంటే పొద్దున వెళ్ళినా, మళ్ళీ మధ్యాహ్నం ఎండ ఎక్కువవుతుందని మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ నాలుగు గంటలకు అట్లా ఐదు గంటలకు వెళ్ళినా, మళ్ళీ ఎనిమిది గంటలకు వచ్చేసిన. అర్నింగ్ ఏదో ఎంతో చెప్తా. కాకపోతే మనకు ఫస్ట్ కాకపోతే రెండు టైంలు చేస్తే నాకు ఏంటంటే ఇంటికి వచ్చి ఓడు మళ్ళీ అట్లా అనిపిస్తుంది. కొట్టిన అయితే కొట్టినా, ట్రిప్లు అయితే మూడు ట్రిప్లు అయితే కొట్టినా, కొట్టిన పదిహేను వందలు కొట్టినా, పొద్దున ఒక పదిహేను వందలు, మధ్యాహ్నం ఒక సాయంత్రం ఒక పదిహేను వందలు కొట్టినా, మూడు వేలు అయితే కొట్టినా. కాకపోతే అర్నింగ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకు బుకింగ్ మా ఇంటి దగ్గర నుంచి అన్నీ లాస్ట్ పది రూపాయలు కిలోమీటర్ లెక్కన వస్తున్నాయి, ఎక్కువ వస్తలేవు. టెన్ మీటర్స్ కిలోమీటర్ వస్తుంది. అది కూడా Ola uber అయితే uber అయితే మోగుతలేదు ఇంటికాడ నుంచి, అందుకే రేటింగ్ తక్కువ ఉంది కాబట్టి అది ప్రాబ్లం. కాకపోతే Ola వస్తుంది కానీ పది కిలోమీటర్లు లెక్క తీసుకోలేదు. మళ్ళీ దాని తర్వాత ఈ ఇక్కడ మన మధుబన్ మన ఇంటికాడ నుంచి సిగ్నల్ స్టేషన్ బాగానే అనిపించింది. ప పదిహేను రూపాయల దాకా కిలోమీటర్ లెక్క చూపించింది, తీసుకున్నా. అది కూడా పదిహేను రూపాయలు కూడా రాలే, ఇంకా తక్కువ. సో అదే నా అవైలబుల్ వస్తున్నాయి. మన ఫస్ట్ బుకింగ్ వచ్చేసి Madhuban colony to Secunderabad station అన్న, ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉండే, ఫార్టీ ఫోర్ మినిట్స్ పట్టింది. Three hundred ninety nine total earning అయితే నా ఎర్నింగ్ వచ్చి three hundred and thirty eight rupees. ఈ సికింద్రాబాద్ స్టేషన్ లొకేషన్ తప్పు పెట్టింది మనోడు, ఆ బ్లాక్ ఉందని మనకు తెలుసు కూడా, నాకు చెప్పలేదు ఆ రోడ్డు బ్లాక్ ఉందని. మళ్ళీ దాని గురించి పది నిమిషాలు ఆగిన, పది నిమిషాలు అయితే ఆగిన, బరాబర్ ఆగిన. ఎందుకంటే మళ్ళీ అది క్యాన్సిల్ చేస్తే అది ఎక్కడో లోపటి లోపలికి వెళ్ళిపోయినా, మళ్ళీ క్యాన్సిల్ చేస్తే మళ్ళీ ఎందుకు తందనా అని చెప్పి పది పది నిమిషాలైనా పర్వాలేదు అని వెయిట్ చేసి తీసుకెళ్ళిపోయినా. ఓకేనా. మళ్ళీ సెకండ్ నెంబర్ సికింద్రాబాద్ స్టేషన్ టు మాదాపూర్ వచ్చింది, seventeen kilometres forty three minutes పట్టింది, seven hundred and twenty four rupees total earning అయితే. నా ఎర్నింగ్ వచ్చి five hundred and ninety rupees per kilometre, thirty rupees అనుకున్నా, near by thirty thirty rupees. ఓకేనా. మళ్ళీ Madhapur to Gachibowli sixteen point six kilometres forty seven minutes పట్టింది, three hundred and twenty two rupees total earning అయితే. నా ఎర్నింగ్ వచ్చి two hundred and seventy two rupees. Okay, per kilometre twenty, near by twenty. ఓకేనా. మన బంజారాహిల్స్ టు ఏజీ కాలనీ వచ్చిందా, fif eleven point five kilometres twenty four minutes పట్టింది, two hundred and forty six rupees total earning అయితే. నా ఎర్నింగ్ వచ్చేసి వన్ నైంటీ ఎయిట్ రూపీస్ అన్న. చెప్తున్నా ఇక రేట్లు మధ్యాహ్నం పూట ఎందుకో నాకు ఈ మధ్య ఈ రేట్లు అయితే రాలేవు. కాకపోతే uber వీడియోలో బాగానే ఇచ్చిండు, ఇరవై రూపాయలు రెండు బుకింగ్ కొట్టా చేసిన అయితే చేసిన. మళ్ళీ దాని తర్వాత సనత్ నగర్ టు కిస్మత్పూర్ వచ్చింది, అదే మన స్టీల్ ఫ్యాక్టరీలు ఉండే, అది లాస్ట్ బుకింగ్ నాది మధ్యాహ్నం. అదేనా అదే తీసుకొచ్చిన ఇంటికి. ట్వంటీ వన్ కిలోమీటర్స్ పట్టింది, ట్వంటీ కిలోమీటర్స్కి forty three fifty three minutes పట్టింది, six hundred and seventeen rupees total earning అయితే. నా ఎర్నింగ్ వచ్చేసి five hundred and twenty two rupees. ఇది పొద్దున్న కాదన్న.
మళ్ళీ దాని తర్వాత మళ్ళీ సెకండ్ స్టార్ట్ చేసినా కదా, సెకండ్ స్టార్ట్ చేస్తే మనకి ఫస్ట్ బుకింగ్ వచ్చింది సనత్ నగర్. ఇది Sanath Nagar booking. First booking మధ్యాహ్నంది stop చేసి సాయంత్రం నాలుగు గంటలకు వెళ్ళినా కదా, కాటేదాన్ టు సనత్ నగర్ వచ్చింది. ట్వంటీ త్రీ మినిట్స్ పట్టింది. Twenty three kilometers six point seven sixty three minutes పట్టింది. Five hundred eighty five rupees total earning నాది. ఇలా ర్యాపిడోలో నాదే ఉంటుంది కాబట్టి ఒకటే బుకింగ్ ఫస్ట్ బుకింగ్ కొట్టేసిన. మన సెకండ్ బుకింగ్ మనకి అదే ఇందాక చెప్పిన కదా సనత్ నగర్ టు కిస్మత్పూర్, అది దొరికింది అంతే ఐదు వందల ఇరవై రెండు రూపాయలు. చలో ఇక రావాలనుకున్నా, కాకపోతే ఈ నియర్ బై ఇంటికి వచ్చేటప్పుడు రెండు ట్రిప్లు చిన్న చిన్న ట్రిప్లు తిరిగినా ఎట్లా అని చెప్తా. ఫస్ట్ మనకు వచ్చేసి శివరాంపల్లి ఇడిచిపెట్టేసిన కదా, సనత్ నగర్ టు కిస్మత్పూర్ ఇడిచిపెడతా. శివరాంపల్లి టు ఇక్కడ వచ్చిందన్న బండ్లగూడ జాగీర్. ఎన్ని కిలోమీటర్స్కి? ఫైవ్ పాయింట్ కిలోమీటర్స్కి త్రీ హండ్రెడ్ ఎంతో చూపించింది అన్న, తీసుకున్నా. సారీ అన్న, ఏదో తప్పు రాసిన తప్పు రాసిన ఇక్కడ అమౌంట్ తప్పు రాసిన నాకు అర్థమైతే లేదు, దెబ్బ అది. కాకపోతే చిన్న బుకింగ్ ఉండేది, మీకు స్క్రీన్ షాట్ పెడతాం. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ న్యూ గ్రీన్ సిటీ నుంచి మళ్ళీ ఆరంగడ్ బుకింగ్ వచ్చింది. అది వచ్చేసి three hundred and forty nine rupees total earning అయితే నాది వచ్చి two forty rupees. Six kilometers ఉన్నాయి, సిక్స్టీన్ మినిట్స్ పట్టింది అది. కాకపోతే ఇలా టూ టైమ్స్ వెళ్ళినా కాబట్టి okay three thousand one hundred ఎంత అయింది. ఇంకా సగం పెట్రోల్ పోను సగం మనకు అనుకోండి, ఎందుకంటే పెట్రోల్ బండి ఇంకా మధ్యలో కూడా ఇద్దరు ఫుల్ నడిచింది, ఏసీతో నడిచింది మనకు బండి. అది మా ఇందాక కూడా నడిచింది అనుకోండి, కాకపోతే ఇద్దరు వద్దన్నారు అంతే. మిగతా అయితే కంపల్సరీ ఏసీ అయిపోయింది. ఆ వేడి గాలి కొడుతుంది కాబట్టి ఏసీ కంపల్సరీ మ్యాండేటరీ అయిపోయింది కాబట్టి నేను అంతే తీయట్లేదు బండి. మూడు వేలు అయితే కొట్టినా, చూద్దాం ఏమవుతుందో రేపు ఏమవుతుందో. ఈ రోజు అయితే ఎంత అర్నింగ్ అయింది, రేపు అర్నింగ్ ఏందో మీకు చెప్తా. కాకపోతే టార్గెట్ అయితే మూడు మూడు వేలు పెట్టుకుంటున్నా డైలీ, అవుతుందో కాదో చూద్దాం. కానీ ఎక్కువ ఎక్కువ ఏమవుతుంది అంటే నా ఎక్కువ ఇప్పుడు కష్టపడ్డాం అనుకోండి, పద్ పద్నాలుగు గంటలు పదిహేను గంటలు కష్టపడ్డాం అనుకోండి, కష్టపడవచ్చు ఇప్పుడు మన ఫ్యూచర్లో దెబ్బతీస్తాను. అది ఆలోచించుకోండి, చేయండి, వర్క్ చేయండి, కాదంటలేదు. కాకపోతే రెస్ట్ కూడా తీసుకోండి, ఒకటే వర్క్ మాత్రం చేయకండి. పదిహేను గంటలు చేస్తున్నారైతే పొద్దున కొద్దిగా లేట్గానే వెళ్ళండి. మళ్ళీ మీరు చేస్తున్నారంటే అది ఇప్పుడు బాగుంటుంది, పైసలు వస్తున్నాయి, ఇప్పుడు మంచిగా వస్తున్నాయి పైసలు, రేపటికి మళ్ళీ అవే పైసలు పెట్టవలసి వస్తూ వస్తాయి. అది మీకు చెప్పే బాధ్యత నాదని, ఎందుకంటే డ్రైవర్ అయినా సేఫ్ ఉండాలని నా బాధ అంతే. ఓకేనా? మంచిగా చేయండి, కాకపోతే సుకున్గా చేయండి. టెన్షన్ ఎక్కువ, వర్క్ పైసలు అవసరం ఉంటే కొట్టండి, కానీ ఇక అవసరం అంటే అట్లా అని కాదన్న, ఇక ట్వంటీ ఫోర్ అవర్స్ దానిపైనే ఉండి అది చేయకండి. హెల్త్ ఇప్పుడు బాగానే ఉంటుంది, ఇప్పుడు మనం చేస్తున్నాం కాబట్టి ఫ్యూచర్లో మళ్ళీ ప్రాబ్లం అయితే నా ఒక ఏమంటారు అందాజ అంతే, అనుభవంతో చెప్తున్నా.
साफ कर लो। वैसे కొత్త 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 రాలే.
ఎందుకంటే హెల్త్ బాగుంటే అన్నీ బాగుంటాయి అన్న, నాకు ఎంత సంపాదించినా వేస్ట్ అని గుర్తుపెట్టుకో.
ఇండియా.